పదబంధాలు కానివ్వండి, వారి వ్యక్తిత్వం, వారి హృదయం అన్నది చాలాసార్లు నాకు అనిపించి నేను ఇది సీతాదేవినా లేదా మల్లీశ్వరి గారు అన్నటువంటి అనుమానపడినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. అటువంటి మల్లీశ్వరి గారు రచిస్తున్నటువంటి మరొక అద్భుతమైనటువంటి ఆణిముత్యాన్ని గజల్ని అందించవలసిందిగా మన ప్రభాకర్ గారిని కోరుకుంటున్నాను.
మిణుగురునై తిరుగుతూనే ఉన్నా అనే ఈ గజల్ ముందు ఒకసారి కంపోజ్ చేసి మేడంకి పంపించాను. మీకు ఇది నచ్చితే నచ్చిందో లేదో చెప్పండి, నచ్చకపోతే మళ్ళీ మారుద్దాం ట్యూన్ అన్నారు. మీ ఇంకేదైనా ట్రై చేయండి అన్నారు. సరే అని మళ్ళీ అట్లా నచ్చదా అనేది ముందర వాళ్ళకి నచ్చాలి కాబట్టి నేను అలా సగమ పని సా ప మ గ ని గ స ఆ ములు నా కునుకు ఉనికేదో తెలిసేదెవరో.
ఎందుకంటే మేడం చాలా లోతైన భావాలతో రాస్తారనమాట గజల్స్. ఆ లోతైన భావుకతను మన గానంలో పండించాలంటే దానికి సాధన కూడా చాలా అవసరము. మరి సంగీతం గాయమైన హృదయమే గానం చేయగలదన్నమాట. కాబట్టి అది చాలా లోతుగా ఉంటుంది. మేడం గారు ఈ వలపు అనేటువంటి దాన్ని చదివినప్పుడు ఇందులో ప్రతి గజలు కూడా చాలా అనుభవంతో, అనుభూతితో, ఆర్ద్రతతో ఆమె రాసినట్టుగా నాకు అనిపిస్తుంది.
వెనిగళ్ళ రాంబాబు అండి, సినీ గీత రచయిత. ఆధునికాంధ్ర సాహిత్యంలో వాసిరెడ్డి మల్లీశ్వరి గారికి ప్రత్యేకమైన స్థానం అండి. ఎందుకంటే వారి సాహిత్యంలో ప్రధానంగా ఆత్మీయత, ఆత్మాశ్రయ ధోరణి రెండు కనిపిస్తాయి. వారి వ్యక్తిత్వానికి నిదర్శనంగా ఆత్మీయత అయితే వారి కవిత్వంలో ఆత్మాశ్రయ ధోరణి అంటే వారి జీవితంలో అనుభవించినటువంటివి, వారు పొందిన స్పందనల్ని వారి కవిత్వంలో రాస్తారు. అలాగే వారిలో ఉన్నటువంటి భాషా పరిమళం, భావనలో ఉన్నటువంటి సాంద్రత అవన్నీ కూడా పూర్వకాలం పద్యాల్లో కనిపించేవి. ఆ స్థాయి పదప్రయోగాలు, ఆ స్థాయి వ్యక్తీకరణ అన్నింటిని కూడా గజల్లో నింపినటువంటి మరి ఒక విదుషీమణి, వాగ్గేయకారిణి మరి వాసిరెడ్డి మల్లీశ్వరి గారు. వారి సాహిత్యం మరి అనంతర కాలంలోనే ఈ శతాబ్ది సారస్వతాన్ని ఆక్రమిస్తుందని నేను త్రికరణ శుద్ధిగా నమ్ముతూ అటువంటి మహావిదుషీమణి సాహిత్యాన్ని ప్రజలు జయ జయధ్వానాలు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, రచయితగా మీరు ఎన్ని పుస్తకాలు రాయడం జరిగింది సార్? రచయితగా ఎన్ని పుస్తకాలు రాయడం జరిగింది ఇప్పుడు?
మీరు సార్, మీరు ఎన్ని బుక్కులు?
ఎస్.
నేనా?
Yes.
నేను బుక్స్ రాయలేదు.
Yes sir.
నేను పాటలు.
పాటలు వచ్చా?
అదే దాని గురించి మీరు మీ గురించి 2 నిమిషాలు మాట్లాడండి.
చెప్పారు.
వెనిగళ్ళ రాంబాబు అండి, సినీ గీత రచయిత. మరి డాక్టర్ రామానాయుడు గారు తీసినటువంటి ప్రేయసి రావే చిత్రంతో నాకు పరిచయం. అందులో తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం అనేటువంటి పాటకు ఆత్రేయ మనసు అనే వారు. ఆ తర్వాత ఒక దేవత వెలసింది నా కోసమే, ఈ ముంగిట నిలిచింది మధుమాసమే అనేటువంటి పాట నిన్నే ప్రేమిస్తాలో సౌందర్య నాగార్జున పాట, అది బహుళ ప్రజాదరణ పొందడం జరిగింది.
సార్, మీరు రాసిన రెండు సినిమాలు కూడా చాలా సూపర్ హిట్ సార్, సంవత్సరాలు ఆడిన సినిమాలు.
అలాగే
మళ్ళా సార్, అయితే సినిమా ఇండస్ట్రీ గురించి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు సార్?
చాలా ఇప్పటికి విన్నా ఇప్పటికి మళ్ళీ వినాలనిపిస్తుంది సాంగ్.
మీ శ్రేయోభిలాష చిత్రంలో జీవితంలో ఆత్మహత్యలకు ఎట్టి పరిస్థితుల్లో పాల్పడకూడదు. ఒక సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యను మనం చంపాలి కానీ మనము చనిపోవడం అనేది పరిష్కారం కాదు అన్నటువంటి సందేశంతో రాసినటువంటి చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి, ఆనందాలను అన్వేషిస్తూ అందరి కోసం బ్రతకాలి, అందరినీ బ్రతికించాలి అనేటువంటి పాట రాశారు.
Super sir.
దానికి నంది అవార్డు, మరికొన్ని ఇతర అవార్డులు లభించింది. అలాగే పోసాని కృష్ణమురళి గారు తీసినటువంటి శ్రావణ మాసం, అందులో తెలుగువారి పెళ్ళి ఇలవైకుంఠమే మళ్ళీ, సంప్రదాయమే సౌందర్యంగా సాగుతున్న పెళ్ళి, ఇది తెలుగువారి పెళ్ళి అనేటువంటి పాట ప్రతి తెలుగు వ్యక్తిత్వానికి ప్రతీకగా నిలిచినటువంటి ప్రతి వారి పెళ్లి కూడా ఈ పాట ఉపయోగించడం అనేది నాకు చాలా సంతోషదాయకం అది. ఎందుకంటే తెలుగువారి పెళ్ళి అన్నారు. అలాగే అల్లు అర్జున్, ఎన్టీఆర్, ఇలా ఎంతోమంది పెళ్ళిలో ఈ పాటను పాడారు. అలాగే ప్రస్తుతం మరి జెమినీలో వస్తున్నటువంటి శ్రీమద్ రామాయణం అనే సీరియల్కి పూర్తిగా పాటలు రాస్తున్నాను. మరి ఈ విధంగా జరుగుతున్నటువంటి నా సాహిత్య ప్రక్రియలో నేను ప్రాచీనాంధ్ర సాహిత్యంలో వైజ్ఞానిక అంశాలు అనేటువంటి అంశం మీద ఉస్మానియా యూనివర్సిటీలో పరిశోధన చేయడం జరిగింది. దానికి అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు డాక్టరేట్ అందించడం జరిగింది. ఈ విధంగా కొనసాగుతున్నటువంటి సాహిత్య ప్రస్థానంలో మరి మీ అందరి ఆశీస్సులు ఆశిస్తూ సెలవు తీసుకుంటానండి. నమస్తే.
Thank you sir.
పూచే పూలలో వెన్నెల జాలులు కనబడని అగ్ని.
ధ్వని, ఒక సంగీతపరమైన ధ్వని ఆటోమేటిక్గా వస్తుంది అని ఓ చోట ఎక్కడో శంకర్ గారు రాసింది చదివాను. కావ్యం వాక్యం అనే మాటలు మాట్లాడితే వాక్యం కొంచెం పదాలు అటు ఇటు మారిస్తే కావ్యం అవుతుంది. రసాత్మకం కావ్యం, కావ్యం కవిత్వ భరితం. కవిత్వాన్ని మన కృష్ణ గారు, కళారత్న కృష్ణ గారు ఒక చోట ఏమంటారంటే, కవిత్వం రాయడం అంటే దేన్నైనా తదేకంగా చూడడం, లీనమైపోవడం.